యాభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రజా ప్రజాస్వామ్యాన్ని చంపేశారంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఈయన పెద్ద స్కెచ్ ఒకటి వేసుకొని వచ్చాడండి. చెప్పాలంటే ఆయన అరాచకాలు సృష్టించి పెట్టుబడులు రాకుండా చేయాలని ఒక పెద్ద ప్లాన్లో ఉన్నాడు. ఎందుకంటే నిన్న వినుకొండలో జరిగింది అది రాజకీయ హత్య కాదు, ఎవరు ప్రేరేపితమైనది కాదు, అందరికీ తెలిసిన విషయమే. దానికి అక్కడ పోయి అమ్మఒడి ఇచ్చాము, లేకపోతే నాన్నకు తడిచ్చాము, వృద్ధాప్య పెన్షన్లు పెంచాము, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అసలు ఆడికి వెళ్ళింది ఎందుకు, దేనికోసం వెళ్ళాడు, వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళాడా, లేకపోతే ప పథకాలు నేను ఇచ్చాను నేను ఎందుకు ఓడిపోయానని చెప్పడానికి వెళ్ళాడు అక్కడికి? ఆయనకి అసలు కారు ఇయటమే దండగా, బ్లడీ హెల్. అదే ప్రతిప ప్రతిపక్ష నాయకుడు ఆయనకి కారు ఇచ్చి పంపించడానికి, సెక్యూరిటీ ఇచ్చి పంపించడానికి, ఆఫ్టర్ ఆల్ వన్ ఎమ్మెల్యే, మాజీ సీఎం అయితే ఏందంట, మాజీ సీఎం అయినంత మాత్రం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు, ఆయనకి ఇచ్చారా, రోసీకి ఇచ్చారా, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు మాజీ సీఎంలో, వాళ్ళందరికీ ఇచ్చారా?
మాజీ సీఎం కదా.
ఆయనకి ఇయటానికి ఏమన్నా అవసరం ఏమన్నా ఉందా? లేదు. తాడే కొంప తాడేపల్లి కొంప నిండా ఫైల్స్ మొత్తం లోపల దాచాడు. నిన్నేమో అక్కడ ఏ ఊరు అది, పుంగనూరా, పుంగనూరు దగ్గర పెద్దిరెడ్డి ఆ ఫైల్స్ దగ్ధం చేస్తుంటే వీళ్ళు మేలకుండా కూర్చున్నారు. ఎంతవరకు సహనంతో ఓర్పుతోటి Chandrababu నాయుడు గారు ఓర్చుకుంటున్నారో దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే చేతగానితనంగా తీసుకుంటున్నారు. ఆ చేతగానితనం చివరికి ఎవరికి ఏకి మేకై కూర్చున్నదని ఎవరికి తెలియదు. ఈయనేంది ఇవాళ ఏదో పెద్ద పెద్దగా అరిసినంత మాత్రాన అసెంబ్లీ అసలు ఏం జరిగిందని, ఒక అసెంబ్లీ మీటింగ్ జరిగిందా ఇంతవరకు? లేదు. ఏమన్నా కొత్త చట్టాలు ఏమన్నా వచ్చినాయా, లేకపోతే ఈయన ఏమన్నా అన్నారా? లేదు. ఏమి అనకుండానే నా బండి లోపలికి పోనీ లేదు, నేను ఎక్కడి నుంచే ధర్నా చేస్తాను, అసలు ముందుగానే ప్లే ప్రీ ప్లాన్ తోటి వచ్చారు. అది కూడా వేసుకొచ్చింది ఎవరో క్రిమినల్స్ మొత్తాన్ని. ఒకటేమో బాబాయిని చంపినాడు, ఒకటేమో డోర్ డెలివరీ వాడు, ఇంకోడు పెద్ద స్కామ్లు ఉండాళ్ళు. వీళ్ళందరినీ వేసుకొని వచ్చి నువ్వేదో పీకుతానంటే జనం పిచ్చోళ్ళలా కనపడుతున్నారయ్యా, నువ్వు వేస్తున్న స్కెచ్ ఏంది అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, కంపెనీలు రాకూడదు, నేను అరాచకం సృష్టిస్తాను, మీరేం చేస్తారని చెప్పి అగ్ని పరీక్ష పెడుతున్నాడు Chandrababu నాయుడు గారికి. ఆయన నిన్న కూడా చెప్పాడు మీటింగ్లో, మీరు ఎవరేం మాట్లాడొద్దు, చట్టం తన పని తాను చేసుకుపోద్ది, మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కొన్ని కొన్ని ఉన్నాయండి, కొన్ని ఉంటాయి, ఆ టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ ఫైల్స్ ఈ అసెంబ్లీలోకి వచ్చి గొడవ చేయటం, నేనేదో పెద్ద మొగాడిని, ఆ ఎస్ఐ ఏం చేస్తాడండి, ఆయన చెప్పిన బాధ్యతలు అప్పు చెప్తారు, నువ్వు ఉన్నప్పుడు ఎన్ని చేసావు అర్థం చేసుకో, నువ్వే దారి చూపించావని నేను అనుకుంటున్నా. కానీ ఆ దారిలో వాళ్ళు వెళ్ళటంలా, వెళ్తే బాగానే ఉన్నావు, ఈ పాటికి నువ్వు నోరు ఎత్తకుండా జైల్లో ఉండేవాడు, జైలు సెట్ వేసుకున్నావు కదా ఇంట్లో, అక్కడే ఉండే, బయటికి కూడా రావు. ఇక ఇంకా మర్యాద ఇస్తుంటే నువ్వు నెత్తికెక్కి కూర్చుంటున్నావు, అది నీకు తొందరలోనే బలుపు దించుతారు, తొందరపడబాక, వెయిట్ అండ్ సీ. బాగానే దూరంలోనే ఉండారు. ఇప్పుడు వచ్చి నలభై ఐదు రోజులు అవుతుంది, ఈయనేదో రే రేపు నలభై ఐదు నెలలు అయిపోయింది అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తున్నాడు. రేపు వచ్చేది నేనే, నేను చూసే, అరే వచ్చినప్పుడు చూద్దాం బా, అప్పుడు దాకా ఉండు, ఉండలేవా? ఆగట్లేదా? షుగర్ ఎక్కువైందా నీకు? ఉచ్చ ఆగట్లా? నీకు ఉచ్చ ఆగినప్పుడు నీకు బాగానే పోటాడుద్ది. నువ్వు ఎవరెవరిని ఏమేం చేసావో మొత్తం రెడ్ బుక్ రెడ్ బుక్ అని మాట్లాడుతున్నా. రెడ్ బుక్లో ఏముందో అందరికీ తెలుసు. ఎవడెవడో అక్రమంగా అన్యాయంగా చేశారో వాళ్ళయే ఉంటాయి. నిన్న పోలీ పోలీసు ఆయన పేరేంటి, పోలీస్ యూనియన్ నా లీడరు, ఆయనకు ఆయన దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. మీసం తిప్పా తొడగొట్టా అని అంతే దమ్ముతాడు. నువ్వు రాజీనామా చేసి పక్కకు పో, ఈ జగన్ గారే నీకు ఇష్టమైతే. అంతేగాని వచ్చి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం వచ్చింది నీకు? అవసరమా నీకు? అనకూడదు. పోలీస్ అనేది ఒక వ్యవస్థ. అందరూ సమ మూడు సింహాల గురించి నీకు తెలుసా? దాని వెనకమాల ఎవరు ఉండారో తెలుసా? అసలు ముందు నువ్వు మూడు సింహాల లోపలెత్తే నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటావు. అప్పుడు దాకా నీకు బులుపు తగ్గదు. నువ్వు రోడ్డు మీదకి వస్తే ఇప్పుడైనా సరే ర్యాలీ పెట్టుకో రా. చేపలు సీపుర్లు చాట్లు చెప్పు దెబ్బలు నువ్వు పోయినసారి ఫ్రీగా వేయించుకున్నావు కదా, ఈసారి డైరెక్ట్గా వస్తాయి. నువ్వే అన్నావు కదా ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది, Chandrababu నాయుడు మీద రాళ్ళు వేశారని. మరి నువ్వు పద్దాలు ఎందుకు కట్టుకున్నావు? నీ మీద రాళ్ళు వేస్తారనే కదా పద్దాలు కట్టుకుంది. నీ మీద తిరుగుబాటు లేదనా నీ ఉద్దేశం?
ఏమన్నా అసలు వినుకొండ వెళ్ళినప్పుడు మరి ఆ జన సముద్రాన్ని చూశారు కదా మీరు కూడా, చాలా మంది వచ్చారు కదా జనాలు. మరి అప్పుడు
బొక్క ఏమన్నా కాదు వచ్చింది. ఈ ఈ ఎనికిటితో ఒక వంద కార్లు వేసుకెళ్ళారు, వంద డ్రై వంద మంది డ్రైవర్లు వచ్చినట్టేనా? దాంట్లో ఇద్దరు ఇద్దరు రెండు వందల మంది వచ్చినట్టు, రెండు వందల మంది రెండు వేలు రెండు లక్షల మందిగా చూపించడం, గ్రాఫిక్లు వేసుకోవడం నీకు అలవాటే. ఎంతమంది వచ్చారు నీకు? ఎన్ని గంటలు పట్టింది? నువ్వు రోడ్డు మీద వస్తే ట్రాఫిక్ జామ్లు ఎన్నేసి గంటలు ఆగాల? అవసరమా నీకు? అసలు ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేసే వాళ్ళకి కూడా బుద్ధి లేదు. ఆయన ఒక రోడ్లో పక్కన వన్ సైడ్ నుంచి పానిచ్చేసి ట్రాఫిక్ కూడా వదిలేయాలి. ఆయన ఏంది, జనం లేరు కదా, ట్రాఫిక్ జామ్ చేస్తే వీళ్ళు కూడా వస్తున్నాడు అన్నట్టుగా ఆ జనం పోగవుతారని ఆ ఉద్దేశంతో చేసావు తప్పితే ఇంకా నువ్వు నీకు జనం వస్తారని నువ్వు అనుకుంటున్నావు. నిన్నంటే వాలంటీర్లు ఎవరు ఒక లక్ష మందిని నువ్వు రాజీనామా చేపించి బెదిరించి ఓట్లు వేయించుకున్నావు, అది తెలుసా నీకు? ఆ పడ్డ థర్టీ పర్సెంట్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బెదిరింపు, మామూలు లేకపోతే ఆ పదకొండు సీట్లు కూడా నీకు వచ్చే కాదు, జీరో. నీ సీట్లోనే ఆ ముప్పై వేలు నలభై వేలు మెజారిటీ తగ్గిందా లేదా నీకు? తగ్గిందా మీ ఊళ్ళో నీకు? నువ్వేం చేయాలనుకున్నావు? Chandrababu నాయుడు లేపేయాలనుకున్నావు. ఎవర తమ్మినేని సీతారాం ఆడికి బుద్ధి అసలు లేదు, గడ్డి తింటున్నాడు, నోరు తెల్లలేకపోతే ఇప్పుడు Chandrababu నాయుడికి జెడ్ ప్లస్ కేటగిరీ లేకపోతే లేపేస్తానని మాట్లాడాడుగా, నోరు ఎక్కడ పోయింది? రా నువ్వు రా రోడ్డు మీదకి, ఎవరు ఎవరిని లేపేస్తారో చూద్దాం.
అసలు రాష్ట్రంలో అరాచకాలు పెచ్చుమీరుతున్నాయి, దీని మీద గవర్నర్ని కలుస్తా, రాష్ట్రపతిని కలుస్తాను, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ ఢిల్లీలో ధర్నా చేయబోతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఏమో ఢిల్లీ టు సెంట్రల్ జైలు ఏమో, తిహార్ జైలుకి వెళ్తాడేమో, నాకైతే తెలియదు ఏం జరిగిందని. ఏ ప్రూఫ్స్తో వెళ్తావు నువ్వు?
తెలుగుదేశం వాళ్ళు తొమ్మిది మంది కార్యకర్తలు చచ్చిపోతే ఎవడి మీద కేసు పెట్టాలి? నీ మీద కేసు పెట్టాలా? దాని దౌర్జన్యం చేసిన వాళ్ళు కేసు పెట్టాలా? ఇంకా వాళ్ళు మారలేదు, అధికారులు ఇంతవరకు ఇంకా మారలేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాను, నేను అధికారంలో ఉన్నాననే ఫీలింగ్ తోటి మాట్లాడుతున్నాడు తప్పితే ఇంకా ఆయనకి పులుసు కార్లా, ఇంకా పులుసు కారే టైం వస్తుంది, వెయిట్ చేయమ్మా, తొందరపడబాక. నీ కేసులన్నీ ఒక్కోటి ఒక్కోటిగా బయటకు వస్తాయి. ఒక్క రోజులో యాభై రోజుల్లోనే అయిపోయింది, లేదంటే యాభై నెలలు అయిపోయింది, ఇక నేనే నెక్స్ట్ రాబోయేదనే ప్రగల్భాలు పలక్కు. అదే ఒకడు ఉంటాడులే అడవిలో, ఒకడు ఉన్నాడు, రెండు కాళ్ళు రెండు చేతులు ఉండవు, నేను లెగిస్తే మనిషిని కాదంటాడు, నేను లెగిస్తే మనిషిని కాదంటాడు. ఈడు కూడా అంతే, ఈయన ఏం చేయబోతున్నాడో, ఏం పాపం చుట్టుకుంటుందో ఆయనకి తెలియదు. నీకు టైం పడుతుందబ్బా, తొందరపడబాక. ఎందుకు నువ్వు ప్రతి శుక్రవారం ఆడికి వెళ్ళాలి కదా, ఎగ్గొట్టడానికి ఇక్కడ ధర్నా పెడుతున్నాను, లేకపోతే ఆడ ధర్నా పెడుతున్నాను, ధర్నా పెడితే రావా? రా, ధర్నా పెట్టడానికి టైం ఉంది, కోర్టుకు రావా? వస్తావు, నీ కోర్టుకు తీసుకురావాలి. తీసుకొచ్చిన దాకా వెయిట్ చేయి. నీ పాపాలు చిట్ట ఇప్పుడే ఉంది, ఒక ఒక గోతం తగలబెట్టావు, మిగిలిన చిన్నగా తగలబెట్టుకుంటున్నావు ఇంట్లో తగలబెట్టు, ఫ్లాపీలు తగలబెడుతున్నావు. వీళ్ళు ఏంటంటే ఒకసారిగా అటాక్ చేయకూడదనే ఉద్దేశంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిద్దేమో అనుకున్నారు. కాదు, ప్రజలు ఆశిస్తుంది ఏంటంటే వీళ్ళు ముందు లోపలేంట్రా బాబు బయట తిరగకుండా అని అది ఆశిస్తుండే. Chandrababu నాయుడు Chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నాడంటే, ఉండండి, ఆగండి, చూద్దాం, వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు. ఏందే ఆలోచించేది? ఒక క్రిమినల్ గురించి నువ్వు ఈ విధంగా ఆలోచిస్తున్నావు అంటే నిన్ను కూడా క్రిమినల్ కింద లెక్కేస్తారు రేపు పొద్దున. కడుపు మండుతుంది ఇక్కడ జనానికి అని అట్ట వదిలేసి ఊరుకున్నావు. ఆంబోతుని రో రోడ్డు మీద వదిలేసినట్టుగా ఎవరిని పడితే వాడిని కుమ్మేస్తానికి రెడీ అవుతుంది. అసలు వచ్చే కంపెనీలు ఎగ్గొట్టడానికి, లేకపోతే వచ్చే జరగబోయే అభివృద్ధిని ఆపడానికి మీరు మాట్లాడే చేసే స్కెచ్ని మీరు ఆ స్పోర్టిగా తీసుకుంటారు ఎందుకు? వారి లెవెల్లో తీసుకోండి, సరిపోద్ది. ఎంతవరకైనా సహనం ఓర్పు ఉంటుందండి. సహనం ఓర్పు మనిషికి ఒకసారి ఉంటుంది. వాహనం అది అది నశించిపోయిన తర్వాత ఎవరేం చేయలేరు, మీరు ఆపినా ఆగదు. అవి అంటే Chandrababu నాయుడు గారు ఇంకోటి అన్నారు, మీరు తప్పు చేస్తే మాత్రం ఊరుకు అంటే మీరు ఎలా బాగండి అని దాని అర్థం కదా. అంటే ఇప్పుడు అంతకుముందు కేటు కేసులు పెట్టించుకొని ఉన్నాం, దాంతోపాటు ఇది ఇంకోటి ఏమైందంట,
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. గత పది రోజుల నుంచి రాష్ట్రంలో ఇంకో టాపిక్ కూడా నడుస్తుంది, ఈ విజయసాయి రెడ్డి ఏంటంటారు అసలు ఇది?
రెండు వందల ఎకరాలు భూ కబ్జా చేశాడు, డీనోటిఫైడ్ చేసింది ఆవిడ. ఆవిడకి సరిగా ఆ ఉద్యోగం రావడానికి కూడా వీలు లేదు. ఏం చేశారో వీళ్ళు తెలియదు. తొంభై మూడు మార్కులు వచ్చినాయి అంటే రెండు వందల ఎనభై మార్కులు వచ్చినవాడికి ఉద్యోగం రాకుండా పక్కోడు సీటు కొట్టేశారు వీళ్ళు. మరి ఏం స్కెచ్ చేస్తున్నారో మరి మరి స్వామి భక్తి పరాయణులు కదా వీళ్ళంతా. స్వామి భక్తి ఉండాలి కానీ ఇంత ఇంత దారుణంగా ఉండకూడదు. ఈ డీనోటిఫైడ్ చేసిన ఫైల్స్, ఈ గవర్నమెంట్ భూములు, ఆ తర్వాత మన ఎండోమెంట్ భూములు ఇవన్నీ కట్టబెట్టేసింది ఈవిడ. కట్ట అసలు నీ ఉద్యోగం యాభై ఎనిమిది వేల రూపాయల జీతంతో మూడు కోట్ల రూపాయల విల్లా ఎట్టకొన్నావు, మూడు విల్లాలు ఎట్టకొన్నావు, మూడు మూడు కోట్ల రూపాయలు తొమ్మిది తొమ్మిది కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? అసలేంటి నువ్వేంటి? నీకు కాలేజీకి పోవటానికి బస్సుకు డబ్బులు లేని వాళ్ళే మీరు. అలాంటి వాళ్ళు ప్రీ పాస్ మీద పోయి చదువుకున్నటువంటి వాళ్ళు మీరు ఈరోజు మూడు వందల కోట్లు, వంద కోట్లు, నూట యాభై కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అది కూడా మూడు సంవత్సరాల సర్వీస్లో. ఒక దేవాలయానికి ఏదైనా విజిట్కి వెళ్తే అమ్మగారికి యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలంట, పొట్టు చీర పెట్టాలంట, ఇంకో ఆభరణాలన్నీ పెట్టాలంట. ఆవిడకి ఈమె వెళ్ళటం ఎందుకు? అది ఆ స్థాయి ఎవరిది? నీ స్థాయి ఏంటి? నా స్థాయి అది కాదని చెప్పి చెప్పావు కదా. ఇప్పుడు మీరు మీరు మీ కుటుంబంలో ఏ గొడవలు ఉన్నాయో మాకైతే తెలియదు, అదేదో మీరు పరిష్కరించుకోవాలి. మీడియాలోకి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నువ్వు కరెక్టా వాడు కరెక్టా అని చెప్పేది ఒక మీడియానే.
అంటే ఈ విశాఖ ఈ భూ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి రోజా పాత్ర. ఇక
మధ్యలో రోజు ఎక్కడి నుంచి వచ్చింది?
మరి రోజా ఆమె కదా రిసార్ట్ పడగొట్టి కట్టించింది.
ఓ ఓకే.
మధ్యలో రోజా ఏంటి? మొదటి నుంచే రోజా ఉందిగా, మొదటి నుంచి లేదా? ఇండస్ట్రీలో చైర్మన్గా ఉన్నప్పుడు లేదా? ఇండస్ట్రీని ఎల్లగొట్టినప్పుడు లేదా? ఎక్కడ లేదు. యాడ నుంచి వచ్చినాయి? అడుగు తినే స్టేజీ నుంచి ఒకసారిగా వెయ్యి కోట్లు, ఆడుదాం ఆంధ్రలో వంద కోట్లు మింగింది నువ్వు కాదా? మింగి మింగింది రోజా కాదా? ఇంకెవరు మింగారు? నేను మింగానా? జనం మింగారా? ఆస్తులన్నీ ఎక్కడ పోయినాయి? ఎటు పోతున్నాయి? నేను ఒక జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టావు, మరి జనానికి ఏం కట్టావు? పంచాయతీ ఆఫీసులనే నువ్వు రంగులు వేసి మార్చేసి గ్రామ సచివాలయాన్ని పేరు పెట్టావు. పేరు మార్చావు తప్ప పంచాయతీ ఆఫీసులోనే ఉండేవి నీ అన్నీ. ఏం కట్టా? గ్రామ సచివాలయం కట్టా అంటున్నాడు. ఇక్కడ ఓ ఇది మందులు లేని హాస్పిటల్ కట్టాను. అసలు ఎక్కడ నాకు ఎక్కడ కనపడలా. ఒక హాస్పిటల్ కట్టినట్టు నాకు ఎక్కడ కనపడలా. నాకు అది బ్రాహ్మణపల్లి దగ్గర ఒకటి కడుతున్నారు, ఒక హాస్ప అదే కాలేజీ కమ్ హాస్పిటల్ ఏదో కడుతున్నట్టున్నారు. అంతకుముందు ఉండే హాస్పిటల్ని మన వాడపల్లి దగ్గర ఉండే హాస్పిటల్ని మూసేశారు, అనుమతులు లేవని అనుకుంటా. మరి నువ్వు ఉండే మూసేసావు, రావడం రావడంతో ప్రజావేదిక కూల్చావా లేదా? నువ్వు చేసిన అరాచకం మామూలుదా? అసలు ఎవరు రోడ్డు మీద రావడానికి వీల్లేదు, మా గురించి మాట్లాడటానికి వీల్లేదు, వస్తే అరెస్టులు చేస్తాం, తన్నులు తిని కేసులు కూడా వాళ్ళ మీద పెట్టించిన సాంప్రదాయాన్ని నువ్వు నువ్వు కాదా మొదలుపెట్టింది? ఎవరు మొదలు పెట్టారయ్యా? నీకు ఉంది, నువ్వు వేసిన స్కెచ్ నీకు తిరిగి కట్టుకుంటుంది. కంపెనీ ఎల్లగొట్టిన కంపెనీలన్నీ మళ్ళీ వస్తున్నాయి కాబట్టి అరాచకాన్ని సృష్టిద్దాం, సివిల్ వార్ టైప్లో నువ్వు వేస్తున్న స్కెచ్చే ఇది. నువ్వు జనాన్ని మోసం చేస్తున్నావు, మోసం చేయటానికే ఉన్నావు నువ్వు. మోసం చేసావు కాబట్టి నిన్ను కత్తిరిచ్చారు. కత్తిరికి ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి, పదకొండు సరిపోయింది నీ కత్తిరింపు సరిపోయింది. ఇవాళ కూడా అసెంబ్లీకి వస్తావో రావో తెలియదు, ఇక్కడికి వస్తే వీటన్నిటికి సమాధానం చెప్పాల్సి వచ్చిందని భయం నీకు, రావు నువ్వు. అందుకనే చెప్పి నిన్న నల్లకండవాళ్ళు వేసుకొచ్చావంటే అసెంబ్లీ మొదటి రోజే నువ్వేం చేద్దామని అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి?